నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
అది పోతుంది, ఉండదు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని చెర్లపల్లి డివిజన్లో మరి కుషాయిగూడ మెయిన్ రోడ్ పైన మరి రాహుల్ అండ్ తిలక్ వారి ఆధ్వర్యంలో మరి యారా అని మరి వివిధ రకాల ఫుడ్ ఐటమ్స్ తోటి మరి ఇక్కడ సెంటర్ని ప్రారంభించుకున్నందుకు మొదటగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎక్కడికి పోవాలంటే మరి గప్చుప్ ఒక దగ్గర తింటారు, మరి స్వీట్ ఇంకో దగ్గర తింటారు, జ్యూస్ ఒక దగ్గర తాగాలని అనుకోకుండా మరి అన్నీ కూడా ఒకటే దగ్గర దొరుకుతాయి, అన్ని వెరైటీలు దొరుకుతాయని ఈ సెంటర్ని వీళ్ళు ప్రారంభించారు. మరి ఇది ఏంటంటే కాంటినెంటల్, అదేవిధంగా ఐస్ క్రీమ్స్, చాట్ సెంటరు, అదేవిధంగా మరి టిఫిన్ సెంటరు. సో పూర్తిగా పిల్లలకు పెద్దలకు ఇష్టమైన ఫుడ్ అంతా కూడా ఇక్కడ లభ్యమవుతుందని వారు తెలియజేస్తూ ఉన్నారు. మరి కెమికల్ తోటి, రసాయనాలతోటి, కలర్స్ తోటి మరి ఇవాళ రేపు ఎన్నో బిమారీలు వస్తూ ఉన్నాయి. మరి అట్లాంటివి కాకుండా సొంత ప్రొడక్ట్ తోటి మరి న్యాచురల్గా చేసే ఈ సెంటర్కి మీరు అందరూ విజిట్ చేయాలని వారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మరి వాళ్ళు ఇట్లాంటిది మరి ఇద్దరు బ్రదర్స్ కూడా యూత్, సో వాళ్ళు చక్కగా దగ్గరుండి మరి మొదటి రోజు ఏ విధంగానైతే ఇంట్రెస్ట్ తోటి ప్రారంభించుకుంటున్నారో మరి చివరి వరకు కూడా ఇదే విధంగా ఉండాలని, మరి ఫుడ్ ఇంత నాణ్యతతోటి ఉండాలని, మరి ఫ్రెష్ ఫుడ్ యూజ్ చేయాలని, మరి మటన్ కానీ చికెన్ కానీ మరి స్టోరేజ్ పెట్టకూడదని వారికి సలహా సూచనలు ఇస్తూ మరి భవిష్యత్తులో ఇట్లాంటి సెంటర్లు మరెన్నో ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా ఒక అక్కగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాము. Thank.